Sangareddy జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నారాయణఖేడ్ డిఎస్పీ వెంకట్రెడ్డి ఆధ్వర్యంలో కరసగుత్తి రోడ్డు వద్ద డివిజన్ సిబ్బంది మరియు డాగ్ స్క్వాడ్తో కలిసి నాకాబందీ నిర్వహించారు. నెంబర్ ప్లేట్ లేని వాహనాలు, డ్రంక్ అండ్ డ్రైవ్, సరైన ధృవపత్రాలు లేని వాహనాలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ, నారాయణఖేడ్ పక్కన కర్ణాటక, మహారాష్ట్ర సరిహద్దు ఉండటంతో ఇక్కడ గంజాయి సాగు తగ్గినా రవాణా పెరగడంతో అక్రమంగా గంజాయి రవాణా జరగకుండా అరికట్టడానికి ఈ నాకాబందీ నిర్వహిస్తున్నామన్నారు. అలాగే గుట్కా రవాణా చేసిన, మద్యం సేవించి వాహనాలు నడిపిన వాహనాలకు సరైన ధృవపత్రాలు లేకున్నా ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది లేదన్నారు. ఈ నాకాబందీలో నారాయణఖేడ్ సీఐ శ్రీనివాసరెడ్డి, డివిజన్ ఎస్ఐలు మరియు డివిజన్ సిబ్బంది తనిఖీల్లో పాల్గొన్నారు.
ఈరోజు మన సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నందు మా యొక్క ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం నారాయణఖేడ్ టౌన్లో వెహికల్ చెకింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ వెహికల్ చెకింగ్లో మేము డాగ్ స్క్వాడ్ని వాడి దాన్ని చెకింగ్ చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము మత్తు పదార్థాలు అంటే గాంజా కానీ ఇంకా మరి ఏదైనా మత్తు పదార్థాలు ఏమైనా వెహికల్లో ట్రాన్స్పోర్ట్ చేసినా కానీ ఈ డాగ్ స్క్వాడ్ ద్వారా మేము దాన్ని పసిగట్టే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వేరే అనుమానితులను కూడా మేము చెక్ చేయడానికి ముఖ్యంగా ఈ వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. ఈ మధ్య ఎక్కువ నంబర్ లేకుండా వెహికల్స్ టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ నడుపుతూ ఉన్నారు. అలాంటి నంబర్ లేకుండా ప్రయాణం చేసే వాళ్ళు ఎక్కువ శాతము ఏదైనా నేరస్తులై ఉంటారనే ఉద్దేశంతో అవి కూడా చెక్ చేయడం జరుగుతుంది. సో మీ ద్వారా మా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మోటార్ వెహికల్ చట్టం ప్రకారం రూల్స్ని పాటించి హెల్మెట్ వాడి తాగకుండా డ్రైవింగ్ చేయాలి. తాగి డ్రైవింగ్ చేయడం వల్ల చాలా అనర్థాలు జరుగుతున్నాయి, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వాహనదారులు ప్రయాణించాలని కోరుకుంటున్నాను. Thank you.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!